ఎన్నికలలో మీ అమూల్యమైన ఓటును సీరియల్ నెంబర్ 12 గాజుల గుర్తుపై వేయడం ద్వారా డాక్టర్ పి లక్ష్మణాచారి
పార్టీ పి లక్ష్మాచారి గారి గుర్తు సీరియల్ నెంబర్ 12, గాజుల గుర్తుకే మీ ఓటు, గాజుల గుర్తు మీ ఓటు. అమూల్యమైన మీ గాజుల గుర్తుకు ఓటేసి మనందరం లక్ష్మాచారి గారిని గెలిపిద్దాం. మనందరం రోజు నిత్యము భార్య చేత అన్నం పెట్టేటప్పుడు గాజులు లేకపోతే మనం చూడలేము. అలాంటిది మంచి అభ్యర్థి రావాలని కోరుకుంటే మన లక్ష్మాచారిని గెలిపిద్దాం. మన మనిషి, మన అందరి మనిషి, మనకు కావాల్సిన వాళ్ళు వస్తే మనం అనుకున్నవన్నీ చేయొచ్చు. మనం ఏది కావాలన్నా మనం నెరవేర్చుకోవచ్చు. చేతి నిండా పని, కడుపు నిండా అన్నం, కంటి నిండా నిద్ర, ఇంటి నిండా సంతోషం. మీకు కావాలని కోరికలు లేవా? కావాలని కోరికలు ఉన్నా, ఆనందపడాలని ఉన్నా మన లక్ష్మాచారి గారిని మనందరం అత్యంత మెజారిటీతో గెలిపిద్దాం. జనరాజ్యం పార్టీ అభ్యర్థి పి లక్ష్మాచారి గారు గాజుల గుర్తు, గాజుల గుర్తుకే మన అమూల్యమైన ఓటు. మహేశ్వరం నియోజకవర్గం ప్రజల కోసం ఆయన చేసిన వాగ్దానాలు మన నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అగ్రకులాల నిరుపేదల ప్రజలందరికీ ప్రతి ప్రభుత్వ పథకాలను మీకు అందేలా కృషి చేస్తానన్నారు. మనకు చేసే మనిషి వస్తే, మనకి చేయూతనిచ్చే మనిషి వస్తే మనకు అంతకన్నా కావాల్సింది ఏముంది? మన మనిషి జనరాజ్యం పార్టీ అభ్యర్థి లక్ష్మాచారి గారికి గాజుల గుర్తు సీరియల్ నెంబర్ 12, ఆయనకి ఓటేసి మనందరం మన మనిషిని గెలిపించుకుందాం. పిల్లలకి ఉచిత చదువుల కోసం ప్రభుత్వం నుండి ప్రత్యేక బడ్జెట్ ఏర్పాట్లు చేయించి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ సదుపాయాలు మరియు విదేశీ చదువులకై కృషి చేస్తారు. ఆయన మనకి కావాలి అంటే జనరాజ్యం పార్టీ గుర్తు గాజుల గుర్తుకే ఓటేసి మనందరం అత్యంత మెజారిటీతో లక్ష్మాచారి గారిని గెలిపిద్దాం. మన మనిషి, మనకి చేయూతనిచ్చే మనిషి, మన అందరి మనిషి లక్ష్మాచారి మహేశ్వరం నియోజకవర్గం నుంచి నిలబడుతున్నారు. జనరాజ్యం పార్టీ పి లక్ష్మాచారి గారి గుర్తు సీరియల్ నెంబర్ 12, గాజుల గుర్తు, గాజుల గుర్తుకే మీ ఓటు.
మహేశ్వరం నియోజకవర్గ ప్రజలకి మన జనరాజ్య పార్టీ తరఫు నుంచి నేను చెప్పేది ఏంటంటే, మీ అందరూ ప్రతి ఒక్కరూ మీ యొక్క ఓటు హక్కుని వినియోగించుకునే టైం దగ్గరకు వచ్చింది. మీకు మీ దగ్గర మీ పనులు, మీ హక్కులు సాధించుకోవాలి అంటే మనలో తిరిగేటువంటి మన నాయకుల్ని ఎంచుకోవటం మీ చేతిలోనే ఉంది. ఈరోజు ప్రతి ఒక్క నాయకులు ఎలక్షన్ అప్పుడు కనిపించడం, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్క నాయకుడిని మనం కలవాలంటే కొన్ని నెలలు పడుతుంది. ప్రతి ఒక్క నాయకులు హామీలు ఇవ్వటం, ప్రతిదీ చేస్తాం, ఈ చేస్తాం, అది చేస్తాం అని చెప్పడం, ఎలక్షన్ అయిపోయిన తర్వాత కనిపించకుండా వెళ్ళటం. అలాంటిది ఈరోజు మీ మధ్యలో ఉండి మీతోనే ఉంటే ఏ పనైనా సరే మీరు నా దగ్గరకు వచ్చి అడగచ్చు. ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్పేది ఒకటే, ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. ఈ కొత్త పార్టీ అయినా సరే మీరు నన్ను గెలిపించండి, ఎప్పుడు మీ ఎన్నుంటుంది, మీ సమస్యలు పరిష్కరించడానికి నేను ముందుండాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నాను. ప్రతి ఒక్కరికి ప్రతి సమస్యని ఈ రాజ్యాంగం ప్రతి దాంట్లో కూడా ఉన్న వాళ్ళకి ఏ పథకంలాగా జరిగిపోతుంది. పేద ప్రజలు ఎలా బతకాలి, ఎలా తినాలి, ఎలా ఉండాలి అనే విషయంలో ప్రజలు పేదలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక స్కూల్ ఫీజులు కావచ్చు, ఒక హాస్పిటల్ ఫీజులు కావచ్చు, ప్రతి ఫీజుల్లో ఒక పిల్లల్ని చదివించాలంటే కార్పొరేట్ స్కూళ్ళలో మాట్లాడతారు మన జనరాజ్యం పార్టీ. జనరాజ్యం పార్టీ అధ్యక్షులు జయ ఆశీర్వాదం గారు. జనరాజ్యం పార్టీ ప్రజల యొక్క క్షేమము, ప్రజల యొక్క పాలన జరగాలి. ఈరోజు ఆయా పార్టీలు ధన సంపాదన తప్ప వేరే మార్గాన్ని ఎంచుకోలేరు. జనరాజ్యం పార్టీ ప్రజల క్షేమము, ప్రజల రాజ్యమే కావాలని ప్రధానత, అవినీతిని నిషేధం, ఇది మా జనరాజ్య పార్టీ యొక్క ముఖ్య లక్షణము. అయితే తెలంగాణ ఎన్నో బలిదానాలతో తెచ్చుకున్న ఈ తెలంగాణను నేటి నాయకులు మనకు అప్పుల పాలు చేశారు. ఈ రోజు ఈ నాయకులు తెలంగాణను నాశనం చేశారు. తెలంగాణలో మూలాన్ని నాశనం చేసే కేంద్ర ప్రభుత్వం ఈ రోజు మన ముందుంది. అలాంటి వారికి ఓటు వేయకండి. ఈ రోజు యువ నాయకుడు మీ ముందు వస్తున్నాడు. యువ నాయకుని గెలిపించండి, మీ కష్టాలు తీస్తారు. ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో మనకు విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారు అన్నారు. కానీ ఎక్కడో అరకొరంత అక్కడక్కడ రెసిడెన్షియల్ పాఠశాలలు స్థాపించారు. కానీ ఈ రోజు విద్యా వ్యవస్థ భ్రష్టు అయిపోయింది.
అందరు రావాలి, ఇటు పక్క రా, ఇటు పక్క రండి, కొంతమంది అటు రండి, ఆడికి రండి. గాజుల తర్వాత మేడం చేతిలో పెట్టచ్చు. అటు పక్క రావాలా, ఇటు పక్క రామ్మా, ఇటు రండి, అందరు రండి.
ప్రాంతములోని మహేశ్వరం నియోజకవర్గం నుంచి డాక్టర్ లక్ష్మణాచారి గారు ఎమ్మెల్యేగా, కాంటెస్టెడ్ ఎమ్మెల్యేగా నిలబడ్డారు. ఆయన గుర్తు గాజుల గుర్తు. జనరాజ్యం పార్టీ నుంచి గాజుల గుర్తుకు మీరు ఓటేసి ఆయనను గెలిపియగలరని మహేశ్వర నియోజకవర్గ ప్రజలందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జనరాజ్యం పార్టీ ప్రజా సంక్షేమమే ముఖ్యం మాకు. అవినీతి రెండో ప్రాధాన్యత తీసుకున్నాము. మొదటి ప్రాధాన్యత పేదరిక నిర్మూలన. ఈరోజు ఈ తెలంగాణను 1200 బలిదానాలతో ఏర్పడినటువంటి తెలంగాణను ఈరోజు వాళ్ళ కుటుంబాలకు ఎవరైతే బలిదానాలు చేశారో వాళ్ళ కుటుంబాలకు కూడా ఉద్యోగం ఇయ్యలేదు, ఉపాధి ఇయ్యలేదు. ఈ రకంగా తెలంగాణ ప్రాంతములో కేవలం బాగుపడింది రాజకీయ నాయకులు బీఆర్ఎస్ కుటుంబ పాలన తప్ప తెలంగాణ ప్రాంతంలో ఏ పేదరికానికి కూడా, ఏ మహిళలకు కానీ, ఏ లేబర్ కానీ బాగుపడేటటువంటి లక్షణాలు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వము చూపించలేదు. ఈరోజు విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారు. KG to PG వరకు ఉచిత విద్యని ప్రామిస్ చేశారు. కానీ అక్కడక్కడ రెసిడెన్షియల్ పాఠశాలల్లో పిల్లలు తినడానికి తిండి లేక పురుగుల అన్నం పెట్టి ఈరోజు పిల్లలు చదువుకోలేని పరిస్థితిలో ఉంటున్నారు. నేను ఒక రెసిడెన్షియల్ స్టూడెంట్నే, కానీ రెసిడెన్షియల్ పాఠశాలలో చూస్తే ఘోరాతి ఘోరంగా అక్కడటువంటి పేదరికాన్ని చూస్తూ ఉంటున్నాను అక్కడ. అయితే ఉన్నత విద్యా విధానంలో కూడా మార్పు లేదు. ఈ విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారు. అక్కడ వచ్చేటట్టు విద్యా వ్యవస్థకు ఉన్నటువంటి కోట్ల రూపాయలు ఎక్కడ వెళ్ళినాయంటే కాళేశ్వరం ప్రాజెక్టులోకే వెళ్ళాయి. కాళేశ్వరం ప్రాజెక్టు 40,000 కోట్లకు కావాల్సినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఈరోజు రీడిజైనింగ్ పేరుతో అక్కడ అన్నారం బ్యారేజ్, తర్వాత మేడిగడ్డ బ్యారేజ్ అనే పేర్లతో రీడిజైనింగ్ పేరుతో 1.5 50 లక్షల కోట్ల రూపాయలు అక్కడ వృధా అయిపోయినాయి. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి ఎన్ని కోట్ల లాభం వస్తుంది తెలంగాణలో? ఏ వ్యవసాయాన్ని అభివృద్ధి చేశారు? ఏ వ్యవసాయదారుడు రైతు రాజుగా అయ్యారు? 8 సంవత్సరంలో రైతును రాజుగా చేస్తానే వేల కోట్లు కాళేశ్వరం ప్రాజెక్టులు నీళ్ళలో నాశనం చేస్తే ఒక్క ప్రతిపక్షమైన అడిగిందే? ఒక్క ప్రతిపక్షమైన అడిగిందే? బీజేపీ ప్రభుత్వం అడగలేదు, ఏ ప్రతిపక్షములు కూడా అడగలేదు. ఏ ప్రతిపక్షం కూడా కోర్టుకు ఈ యొక్క లక్షల వేల కోట్లు నాశనమైనట్లు ఏది కూడా అడగలేదు. ఈరోజు రెండోసారి ప్రాజెక్టుల విషయంలో వస్తే రైతు పండించిన పంటను కూడా కాపాడలేని ప్రభుత్వం ఉంది. ఎన్నో గింజలు వర్షానికి నాశనమై రైతు ఆత్మహత్య చేసుకుంటుంటే, రైతుని కంటిలో నీళ్లు వస్తుంటే ఏ ప్రభుత్వం కూడా పండిన పంటను కూడా రక్షించలేదు, ఏ గోదాములు కట్టలేదు. రైతుకు 10,000 ఇస్తుంది తప్ప, రైతు బంధు ఇస్తుంది తప్ప, రైతు భూములు లాక్కుంటుంది తప్ప రైతుకు ఏమాత్రం మేలు లేదు. హైదరాబాద్ కాదు, తెలంగాణ ప్రాంతంలో ప్రతి భూములు గవర్నమెంట్ భూములను అమ్ముతుంది కానీ అక్కడ ఖజానా వస్తుంది కానీ ఆ ఖజానా అంతా కూడా ఇంకా నేటికి కూడా మనకు అప్పుల పాలలో ఉంది. 3.57 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది. ఈ అప్పు మన పిల్ల పిల్ల తరాన మనం భరించాల్సిందే. జనరాజ్యం పార్టీ మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇస్తుంది, తప్పకుండా ఓటేయండి. మీకు ప్రతి లేబర్కు 10,000 రూపాయలు ఇస్తుంది. అంతేకాక ఉచిత విద్యా విధానాన్ని మేము ప్రవేశపెడతాం. వైద్యం కూడా ప్రతి హాస్పిటల్లో ప్రతి పేదవానికి ఉచితంగానే వైద్యం అందిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మహేశ్వరంలోని ఎమ్మెల్యే గారికి గాజుల గుర్తుకు ఓటేసి జనరాజ్యం పార్టీని మీరు గెలిపించినట్లయితే ప్రతిపక్ష హోదాలో మేము ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో న్యాయానికి పోరాడతాం, న్యాయానికి మేము నిలబడతాం, మీ అంటా ఉంటాము. నియోజకవర్గ ప్రజల్లో ఇక్కడ వర్షం వస్తే ఈ మహేశ్వరం నియోజకవర్గంలో ఈ యొక్క సరూర్నగర్ మండలంలో నీళ్ళు ఇండ్లకు నీళ్ళు వస్తాయి. ఇన్ని ప్రభుత్వాలు గెలిపించారు కానీ ఏ ఒక్కరైనా ఇండ్లకు నీళ్ళు వస్తుంటే చూసుకుంటున్నారు. మా జనరాజ్యం పార్టీ తప్పక ఈ డ్రైనేజ్ సిస్టాన్ని మారుస్తుంది, మీ ప్రజలందరికీ మేలు చేస్తుంది. కాబట్టి గాజుల గుర్తుకు మీరు ఓటేసి గెలిపించగలరని నేను నియోజకవర్గ ప్రజలకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హాయ్ అండి, నేను టీవీ సినీ ఆర్టిస్ట్ మలక్పేట శైలజని. మంచి చేసే చోట ఎప్పుడు మేము ముందుంటాం. అలాగే జనరాజ్యం పార్టీ లక్ష్మాచారి గారు ఎన్నో మంచి కార్యక్రమాలు మేము చూసాము, చేసాము. అలాగే మాకు ఇండస్ట్రీలో కూడా ఒక ప్రొడ్యూసర్ హోదాలో ఆయన్ని మేము చూసాం. ఆయన మంచి పనులు కూడా ఆయన చేసినట్టు మీ అందరికీ కూడా తెలుస్తాయి. ఆయన్ని ఈ నియోజకవర్గం నిలబెట్టిందండి. మంచి మనిషికి ఎప్పుడు మనం ముందుంటామని, పీట వేస్తామని మేము ఎప్పుడు చెప్తాం. అలాగే లక్ష్మాచారి గారు 12వ నెంబర్
గాజుల గుర్తే ఆయనది. ఆయనకి అత్యంత మెజారిటీతో మనం అందరం గెలిపించుకుందాం. మన మనిషి ఏ చోటైనా మనకు ఉంటే ఆయన చేసే మంచి పనులు, మంచి చేష్టలు మనకి ఏవైనా కానీ మన మనిషి ఉన్నాడన్న నమ్మకం కూడా మనకు వస్తుంది. అంతేకాదు, పేద ప్రజల్ని ఆదుకుంటానని చెప్పారు, పిల్లలకి బళ్ళకి ప్రతి ఒక్కరిని చూస్తానని చెప్పారు. అందరూ చెప్పేవాళ్లే కానీ చేసేవాళ్ళు లేరు అని మీరు అనుకోవచ్చు. కానీ ఎలక్షన్ అప్పుడు వస్తారు, తర్వాత తప్పించుకుంటారు అనే మాటలు చాలా వినపడుతూ ఉంటాయి. అందరినీ ఒకటే తాటి కడితే ఎలాగండి? చేసేవాళ్ళు ముందుంటున్నాము అని వచ్చారు చూడండి, వాళ్ళని గెలిపించుకుందాం. ఆడవాళ్ల గాజులు ఎంత అమూల్యమైందో మీకు తెలుసు. గాజులు వేసుకునేది ఆడవాళ్లే. ఆడవాళ్ల మాట అందరిది ఒకటే మాట ఉంటుంది లేడీస్తో. అందుకే ఆడవాళ్లతో పెట్టుకుంటే అసలు మామూలుగా అరాచకాలు ఉంటాయి. అలాంటి అరాచకాలు లేకుండా మా లక్ష్మాచారి గారు మీ అందరి ముందుకి వచ్చారు. ఆయన అనుకున్నది చేస్తారు, ఆయన అనుకున్నది చేస్తారు. మనం పార్టీ గుర్తు 12వ నెంబర్ సీరియల్ గాజుల గుర్తుకే మన ఓటేసి, ఎన్నో పార్టీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మీరేం చేశారు అనడం కాదు, మనకి ఏం చేస్తారో చేసేవాడిని మనం తీసుకొస్తున్నాం. మీ ముందుకు తీసుకొచ్చిన లక్ష్మాచారి గారిని అత్యంత మెజారిటీతో గెలిపిద్దాం. సీరియల్ నెంబర్ 12 గాజుల గుర్తు మీ అందరి ముందు, మీ అందరికీ తెలుసు, మర్చిపోవద్దు. గాజుల గుర్తుకే, గాజుల గుర్తుకే, గాజుల గుర్తుకే మన ఓటు కాదు, మన అందరి ఓటు. మన
ప్రజలందరికీ నమస్కారం. నేను ఈరోజు ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతి, అరాచకాలు ఇవన్నీ చూసి మనసు చలించి ఈ రాజకీయాల్లోకి రావటం జరిగింది. వాస్తవంగా నేనున్న బిజినెస్ ఫీల్డ్ వేరు, ఈ రాజకీయ ఫీల్డ్ వేరు. కానీ నేను ఈ రాజకీయాల్లోకి ఎందుకు వచ్చానంటే ఈ పేద ప్రజలు, పేదలు ఎంత అలమటించిపోతున్నారంటే చిన్న పిల్లల్ని కాన్వెంట్ స్కూల్లో చదివించాలంటే లక్షల లక్షల ఫీజులు ఉంటున్నాయి. ప్లస్ ఒక హాస్పిటల్కి వెళ్ళాలంటే మినిమం పేదవాడు 1,00,000 రూపాయలు లేనిది బతికి బట్టగట్టి బయటికి రావట్లేదు. కానీ ఎక్కడున్నాయి ఈ పేదరికాన్ని నిర్మూలిస్తామని చెప్పి ప్రతి ఒక్క నాయకులు ఎలక్షన్ అప్పుడు రావటం, ఓట్లు వేయించుకోవటం, ఓట్లు అయిన తర్వాత కనపడకుండా వెళ్ళిపోవటం. ఈ ప్రజలు కూడా ఓటు టైంలో రావటం, 500 1000 రూపాయలకు ఆశపడి వాళ్ళ రక్త మాంసాలని అమ్ముకుంటున్న సమయం ఈ చూస్తూనే ఉన్నాం మనం. వీళ్ళు ఇచ్చే 1000 రూపాయలు 500 కోసం మన జీవితాలు పాడైపోతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు జన చైతన్యవంతులు కావాలి. ఈరోజు ఈ తెలంగాణలో ఈ తెలంగాణ సాధించడానికి తెలంగాణని ఫస్ట్ ఆవిష్కరించింది జయశంకరాచార్యులు.
తర్వాత తెలంగాణ కోసం చనిపోయింది శ్రీకాంతాచారి. అదే మా విశ్వకర్మలు. అలాంటి విశ్వకర్మలు ఎన్నో త్యాగాలు చేసి ఈ తెలంగాణను సాధించారు. అలాంటి విశ్వకర్మల ముద్దు బిడ్డలోంచి నేను బయటకు వచ్చి ఈరోజు ఇలాంటి అరాచకాలు మా వాళ్ళు చనిపోయి మరీ తీసుకొచ్చిన తెలంగాణలో ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి. ఈ అరాచకాలని బయట అరికట్టాలనే ఉద్దేశంతో ప్రతి దాంట్లో ఈరోజు నేను నాకు ఈ ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి చూడండి ప్రజలారా, నేను మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నా. ప్రతి ఒక్కళ్ళు నేను గనక ఎమ్మెల్యే అయితే నాకు పిఏ ఉండడు, డైరెక్ట్ నా ఫోన్ కాల్కి మీరు ఫోన్ చేస్తే అర్ధరాత్రి అయినా మీ సమస్యను పరిష్కరిస్తా. ఒక హాస్పిటల్ బిల్లు కట్టలేకపోతే నేను హాస్పిటల్ దగ్గర ఉంటా, ఒక స్కూల్ ఫీజు కట్టలేకపోతే ఆ స్కూల్ దగ్గర నేనుంటా. ప్రతి దాంట్లో మీ ఇంట్లో వాడినై మీ ప్రతి సమస్యలో నేనే ముందుండి ప్రతి సమస్యని పరిష్కారం చేస్తానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నా. రాంగు హామీలు ఇవ్వను. నేను ఇచ్చే ప్రతి ఒక్క హామీ నా నెంబర్ మీరు నోట్ చేసుకోవచ్చు. నా నెంబర్ ఇచ్చి మరీ మీకు ప్రతి ఒక్కటి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా నా పిఏ నా ఫోన్ ఎత్తడం ఉండదు. మీ ప్రతి ఒక్క ఫోన్ నేనే లిఫ్ట్ చేసి ప్రతి ఒక్కరి సమస్య నేనే పరిష్కారం చేస్తానని సభాముఖంగా మీ అందరికీ పేరు పేరున చెబుతున్నా. దయచేసి నాకు ఈ ఒక్కసారి అవకాశం ఇచ్చి నన్ను గెలిపించవలసిందిగా ఈ మహేశ్వరం నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
జై జనరాజ్యం, రాజ్యం, గాజుల గుర్తుకే, గాజుల గుర్తుకే, జై జనరాజ్యం పార్టీ.
జై జనరాజ్యం. గాజుల గుర్తుకే మన ఓటు, గాజుల గుర్తుకే మన ఓటు.
అందరికి రమ్మ.
గాజులు గుర్తుంచుకో, గాజులు గుర్తుంచుకో.